హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు కొంచెం ఎర్లీగానే నిద్ర లేచానండి. టైం ఫైవ్ థర్టీ ఆ టైం అవుతుందన్నమాట. ఇంకా నేను బ్రష్ చేసుకుని ఫ్రెష్ అయ్యి మా తోటికోడలు వాళ్ళ ఇంటికి, అంటే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, జాను సెకండ్ టైం మెచ్యూర్ అయింది అని. ఇంకా ఈ రోజు పేరెంటాల భోజనాలు అనమాట. ఫస్ట్ టైం నేను ఎలాగూ లేను, ఫస్ట్ టైం ఫంక్షన్ చేసుకున్నారండి. ఇంక ఇప్పుడు చాలా సింపుల్గా అంటే ఒక ఐదుగురు పేరెంటాలను పెట్టుకుని ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ భోజనాలు పెట్టుకుంటున్నారు. ఇంకా మార్నింగ్ ఏదైనా పని ఉంటుంది కదండి, నేను కూడా హెల్ప్ చేద్దాము అని మార్నింగే ఇక్కడికి వచ్చాను. సత్య పిల్లలు ఇంకా నిద్ర లేవలేదండి, పడుకున్నారు. నేను మాత్రం లేచి ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి వచ్చాను అనమాట. నేను వచ్చేసరికి మా చెల్లి ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసుకుంది, ఉప్మా కూడా ప్రిపేర్ చేసేసారు. ఇంకా వచ్చిన వాళ్ళకి తినడం కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా ప్రిపేర్ చేశారు. ఇంకా బూర్లు వేయడం కోసం పూర్ణం ఇవన్నీ కూడా ఉడకబెట్టి ఉంచేసారండి. ఇంకా ఇక్కడ ఉండలు చుడుతున్నాము. నేను మా చిన్న తోటికోడలు ఇద్దరు బూరెలు పూర్ణం ఉండల్లాగా చుడుతున్నాము. మన సైడ్ ఇటువంటి ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు బూరెలు కంపల్సరీ ఉంటాయి కదండి. కర్ణాటక సైడ్ అయితే కనుక ఏ ఫంక్షన్స్ జరుగుతున్నా సరే పోలిగలు అంటే బొబ్బట్లు చేస్తూ ఉంటారు. ఇంకా యూపీలో అయితే ఫంక్షన్స్ అంటేనే, అంటే వాళ్ళకి స్వీట్స్ అంటేనే బాగా ఇష్టం. పాలతో చేసిన కలాకండ్ స్వీట్స్ ఇటువంటివి ఎక్కువగా ఫంక్షన్స్లో అవి పెడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగే వర్షం అయితే స్టార్ట్ అయిందండి, గట్టిగా పడుతుంది. జాను ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు కూడా, అంటే ఫస్ట్ టైం ఫంక్షన్ చేస్తున్నప్పుడు కూడా ఈ విధంగా మార్నింగ్ టైంలో వర్షం పడిందంట. ఇంకా ఫంక్షన్ టైంకి అంటే భోజనాల టైంకి అయితే వర్షం అవి తగ్గిందంటండి. బట్ ఈ రోజు మార్నింగ్ స్టార్ట్ అయిన వర్షం ఇంకా ఒక లెవెన్ థర్టీ ఆ టైం వరకు కూడా అలా పడుతూ ఉందన్నమాట. చినుకు చినుకు అలా పడుతూనే ఉంది. ఇంక ఇక్కడ మా పిన్ని సాంబార్ ప్రిపేర్ చేస్తుంది కట్టెల పొయ్యి మీద. ఇంక ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నామండి. ఫ్యామిలీ మెంబర్స్ వరకే భోజనాలు కదా, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉంటారు. ఇంక వాళ్ళకి మేమే వంటలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము. జాను తల్లి ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు ఆ ఫంక్షన్కి అది నేను రాలేకపోయాను కదండి. అప్పుడైతే చాలా ఫీల్ అయిపోయాను, చాలా బాధపడ్డాను అనమాట. దగ్గరగా ఉంటే వెళ్ళేదాన్ని కదా, దూరంగా ఉండటం వల్ల సో వెళ్ళలేకపోయాను, ఇలా చాలా బాధపడ్డాను. ఫస్ట్ టైం అయినప్పుడు ఒక వన్ వీక్లోనే ఫంక్షన్ పెట్టేసుకున్నారండి. చాలా తొందరగా ఫంక్షన్ పెట్టేసుకున్నారనమాట. అప్పుడు నాకు రావడానికి టికెట్స్ అవి దొరకలేదు. ఇంకా ఇప్పుడు సెకండ్ టైము నేను ఉండగా అయింది కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఫస్ట్ టైం నేను ఎలాగూ లేను కదండి మా చెల్లికి ఈ విధంగా చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేయడానికి. ఇంకా ఈసారి ఉన్నాను కదా, అన్ని పనుల్లో కొంచెం మా చెల్లికి హెల్ప్ చేయాలి అని అనిపించింది. ఇంక ఇక్కడ నేను బూరెల పిండి అయితే రుబ్బుతున్నాను. రుబ్బి ఒక గిన్నెలోకి అయితే తీసేసాను. ఇంకా సాహితీ, సాత్విక్, సత్య నిద్ర లేచి ఇక్కడికైతే వచ్చేసారండి. ఇంకా ఫ్యామిలీస్లో ఇటువంటి చిన్న చిన్న ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు ఇంట్లో ఉండే పిల్లలదే ఎక్కువ హడావిడి ఉంటుంది కదండి. ఇంకా పిల్లలందరూ ఒక గదిలో కూర్చుని ఇక్కడ ఆటలాడుకుంటున్నారు.
ఇంకా ఇక్కడ మా చెల్లి పేరెంట్ వాళ్ళకి అలాగే వచ్చిన వాళ్ళకి ఇవ్వడం కోసం ఒక చిన్న రిటర్న్ గిఫ్ట్ అయితే తీసుకుందండి. ప్లాస్టిక్ బాక్స్ అయితే తీసుకుంది. ఫస్ట్ టైం అయితే కప్పు సాసర్ ఉంటాయి కదండి సెట్, అవైతే ఇచ్చారంట. ఇంకా సెకండ్ టైం కొంతమంది ఇస్తారు, లేదంటే తాంబూలం ఇచ్చి పంపిస్తారు. బట్ కొంతమంది ఇలా ఈ మధ్య కాలంలో ఇస్తున్నారు కదండి సెకండ్ టైం కూడా. సో ఇలా ఇందులో ఆకు, ఒక్క తాంబూలం అన్నీ పెట్టిస్తారు. ఇప్పుడు ఇందులో ఆకు అంటే తమలపాకు, ఒక రెండు అరటిపళ్ళు, ఒక చాక్లెట్ కూడా వేసి ఇవ్వాలన్నమాట. బాక్స్ అయితే సింపుల్గా బాగుంది కదండి, తాంబూలంతో పాటు ఇవ్వడానికి బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎంతైనా మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ప్రిపేర్ చేసేస్తాం కదండి, మన ఇంట్లో వాళ్ళే కదా ఎలా ఉన్నా తింటారు అని. బట్ ఇప్పుడు ఇంతమందికి ప్రిపేర్ చేయాలి అంటే కొంచెం భయం ఉంటుంది కదా. బట్ నేనైతే చాలా బాగానే ప్రిపేర్ చేశానండి. కాజు పేస్ట్ ఇవన్నీ వేసి ప్రిపేర్ చేశాను అనమాట. ఈ ఫంక్షన్ సాటర్డే రోజు జరిగింది. మా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా నాన్ వెజ్ తినరు. బట్ పేరెంట్ వాళ్ళు ఉంటారు, అలాగే పిల్లలు కూడా ఉంటారు కదండి, వాళ్ళు ఎవరైనా తింటారేమో అని చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టామన్నమాట. చికెన్ కర్రీ ఏంటి చాలా డ్రైగా ఉంది అనుకుంటారేమో, నేను ప్రాసెస్ మొత్తం మీకు చూపించలేదండి, స్టార్టింగ్లో చూపించాను అంతే. నేను ప్రాసెస్ మొత్తం చూపిస్తూ చేయాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. సో అందుకని ప్రాసెస్ మొత్తం ఏం చూపించలేదు. ఇంకా నేనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి బయటకు వచ్చేసాను. ఇక్కడ మా పెద్దమ్మ పిన్ని వాళ్ళు బూరెలు ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకెక్కడ ఒక పక్కన మా జాను తల్లి కూడా రెడీ అవుతుంది. ఈ రోజే నర్సాపురంలో అఖిల ఫంక్షన్ కూడా జరుగుతుందండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అఖిల జాను ఇద్దరు ఒకటే రోజున సెకండ్ టైం మెచ్యూర్ అయ్యారనమాట. ఇంకా నేనైతే నర్సాపురం వెళ్ళలేదు. అక్కడ వదిన వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ కూడా నర్సాపురం వెళ్ళారనమాట. నర్సాపురంలో మా పుట్టింటి వారి ఫ్యామిలీ ఫంక్షన్ జరుగుతుంది. ఇంక ఇక్కడ మా అత్తింటి వారి ఫ్యామిలీ ఫంక్షన్ జరుగుతుంది అనమాట. ఇంక అక్కడి నుంచి వదిన వాళ్ళు వీడియో కాల్ చేస్తూనే ఉన్నారు మార్నింగ్ నుంచి. రెడీ అయ్యారా, వంటలు అయిపోయాయా, భోజనాలు అవుతున్నాయా, ఇట్లా వీడియో కాల్స్ చేసుకుంటూనే ఉన్నాము. ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ రెండు కవర్ చేశాను నేనైతే. ఇంక ఇక్కడ లాస్ట్లో అంటే వంటలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నేను మా ఆడపడుచు ఇద్దరం ప్రిపేర్ చేస్తున్నాము. లాస్ట్ వీడియోలో ఒకరు కామెంట్ చేశారండి, లక్ష్మి గారు మీరు చున్నీ వేసుకోలేదు డ్రెస్ మీద, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు చున్నీ వేసుకోవాలి కదండి అని. నేను డ్రెస్సుల మీద మ్యాక్సిమం చున్నీలు లేకుండా ఉండనండి, కంపల్సరీ వేసుకుంటాను. అయితే ఈ డ్రెస్ మీద చున్నీ చాలా చిన్నగా ఉంటుందన్నమాట, అందుకని వన్ సైడ్ వేసుకుంటాను. ఇంకా అత్తయ్య గారి ఇంటి దగ్గర కొన్ని పనులు చేస్తున్నప్పుడు, ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వంటలు చే వంట చేస్తున్నాను కదండి, ఈ టైంలో చున్నీ వేసుకోకపోవడమే మంచిది కదా. ఆ విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో చున్నీ వేసుకోవడం కుదరదు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలోనే ఇంకొక కామెంట్ కూడా వచ్చింది. అదేంటి అంటే, మీరు మీ అత్తమ్మకి వంట చేసి పెట్టాలి కానీ మీ అత్తయ్య గారు వంట చేస్తుంటే మీరు తింటున్నారేంటి, ఇలా ఎవరో కామెంట్ చేశారండి.
ఇప్పుడు ఇక్కడికి వస్తే కనుక నేను నేను మా ఆడపడుచు వాళ్ళు అందరం ఒకే చోట ఉంటాము, ఒకే చోట వండుకుని తింటాము. ఎవరికి వీలైతే వాళ్ళు కుకింగ్ చేసేసుకుంటామండి. అంటే నేను ఎక్కువగా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. లంచ్ కూడా ఏమైనా స్పెషల్ ఐటమ్స్ అవి ఉంటే కనుక నేను ప్రిపేర్ చేస్తాను. సింపుల్ ఐటమ్స్ అంటే పప్పు, పప్పుచారు ఇటువంటివి ఏమైనా అయితే కనుక అత్తమ్మ కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసేస్తూ ఉంటారు. అంటే వంట చేయడానికి కానీ పనులు చేసుకోవడానికి కానీ ఎవరం కూడా వాదాలు వేసుకోమండి. ఎవరికి వీలైన పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. కొన్ని వంటలు అంటే బిర్యానీ ఐటమ్స్ కానీ రైస్ ఐటమ్స్ ఇటువంటివి నేను బాగా ప్రిపేర్ చేస్తాను. అటువంటివి ఏమైనా ఉంటే కనుక ఆ రోజు వంట నేనే చేస్తానండి. కొన్ని కొన్ని వంటలు అత్తమ్మ ప్రిపేర్ చేస్తేనే బాగుంటాయి అన్నమాట. అంటే కొన్ని పాతకాలం వంటలు, పొడిపప్పు, మజ్జిగ చారు, చేపల పులుసు ఇటువంటి రెసిపీస్ అత్తమ్మ ప్రిపేర్ చేస్తే బాగుంటాయి అన్నమాట. అలాంటి టైంలో అత్తమ్మ వంట చేస్తూ ఉంటారు. మాకు కూడా అత్తమ్మ చేతి వంట తినాలని ఉంటుంది కదండి. సో అదనమాట. ఇక్కడ వర్షం పడుతుంది కానీ ఉక్కపోత మాత్రం అలాగే ఉందండి. ఒక పక్క వర్షం పడుతున్నా సరే అంటే కట్టెల పొయ్యి దగ్గర ఉన్నందుకు ఏమో తెలియదు కానీ ఉక్కపోత కూడా ఎక్కువగానే ఉంది. ఇంకా బిర్యానీ పొయ్యి మీద వేసిన తర్వాత నేను సత్య ఇంటికైతే వెళ్ళిపోయామండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి తలస్నానాలు చేయించేసి వాళ్ళని రెడీ చేసి పంపించేశాను. ఇంకా నేను సత్య రెడీ అయ్యి వెళ్తున్నాము. హెడ్ బాత్ చేశానండి. జుట్టు అస్సలు ఆరలేదనమాట. అత్తమ్మ వాళ్ళు త్వరగా వచ్చేయండి అని చెప్పారు. ఇంకా అలాగే తడి జుట్టు పైనే నేను జడ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట ఫేస్ అయితే. నేను జాను ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు ఫంక్షన్కి రాలేదు కదండి, అప్పుడు నేను ఏం గిఫ్ట్ ఇవ్వలేదన్నమాట. ఇంకా మొన్న వచ్చేటప్పుడు జానుకి అఖిలాకి ఇద్దరికి నేను ఝాన్సీలోనే గిఫ్ట్లు అయితే తీసుకున్నానండి. చాలామంది కామెంట్స్లో అడిగారు అఖిలాకి ఏం గిఫ్ట్ ఇచ్చారు అని. నేను సిల్వర్ ఐటమ్ ఇచ్చాను అని చెప్పాను కదండి, ఇదే అనమాట. అఖిలాకి జానుకి ఇద్దరికి ఒకటే టైప్లో తీసుకున్నానండి. ఇవి ఐదు తులాలు, అంటే రెండు కలిపి పది తులాల పైనే ఉన్నాయి. ఈ రెండింటికి కలిపి నాకు లెవెన్ థౌజండ్ చిల్లర పడిందండి. ఇవి నేను యూపీ నుంచి వచ్చేటప్పుడు ఒక టూ డేస్ ముందే ఝాన్సీలో తీసుకున్నానండి. చూడగానే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇది యూజ్ అవుతుంది కూడా, మనం పూజ దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే బొట్లు చెప్ప చెప్తారు కదండి. మాది విలేజ్ కాబట్టి ఇక్కడ ఏ శుభకార్యమైనా సరే ఊర్లో అందరికీ బొట్లు చెప్పడానికి వెళ్తూ ఉంటాం కదా, ఆ టైంలో మా చెల్లి యూజ్ చేసుకుంటుంది. అలాగే అక్కడ మా అన్నయ్య వాళ్ళు అంటే మా వదిన వాళ్ళు కూడా అది యూజ్ చేసుకుంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది అని నాకు చూడగానే నచ్చిందనమాట. పసుపు కుంకుమ గంధం వేసుకునే ఆ సిల్వర్ ఐటమ్ అయితే తీసుకున్నాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కింద కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఇంకెక్కడ మేము రెడీ అయ్యి వచ్చేసరికి జాను తల్లి కూడా రెడీ అయిపోయింది. ఇంకా అందరూ ఇక్కడ కూర్చోబెడుతున్నారు.
మీరేంటి పేరెంటాలు ముందేయండి.
జానుని కూర్చోబెట్టిన తర్వాత పేరెంటాళ్ళు అందరూ కూడా, అంటే పెద్దవాళ్ళందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. ఆడపిల్లలు చూస్తుండగానే పెద్దవాళ్ళు అయిపోతారు కదండి. మా నందు తల్లి, అఖిల, జాను వీళ్ళందరూ కూడా ఒకటే ఏజ్ పిల్లలండి. మొన్నటి వరకు మా వెనకాల తిరుగుతూ ఆడుకునే పిల్లలు ఈరోజు పెద్దవాళ్ళు అయిపోయారు. ఎప్పుడూ స్కూల్ యూనిఫాముల్లో, డ్రెస్సుల్లో, గౌనుల్లో చూసే వీళ్ళని ఈ విధంగా లంగా ఓణీల్లో, చీరల్లో చూస్తుంటే చాలా పెద్దవాళ్ళు అయిపోయినట్టు అనిపిస్తుంది. నందు తల్లి, అఖిల, జాను వీళ్ళ ముగ్గురు ఒకటే ఏజ్ వాళ్ళు అని చెప్పాను కదండి. సో వీళ్ళ ముగ్గురికి ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ అనమాట. నందు కంటే, అఖిల కంటే కూడా జాను కొంచెం పెద్దది, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ పెద్దదనమాట. మా తోటి కోడలికి అంటే మా చెల్లికి ముగ్గురు ఆడపిల్లలండి. జాను పెద్దది. జాను పూర్తి పేరు జాహ్నవి శ్రీ మహాలక్ష్మి. మా ఇంట్లో పుట్టిన మొదటి మహాలక్ష్మి అండి. మా అందరికీ కూడా జాను అంటే కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఇంట్లో మొదట పుట్టిన ఆడపిల్ల అంటే అందరికీ కొంచెం ప్రేమ ఎక్కువగానే ఉంటుంది కదండి. మన శబరి అమ్మమ్మకి కూడా జాహ్నవి అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ పేరెంటాళ్ళు ఆశీర్వదించడం అయిపోయిన తర్వాత మా చెల్లి, మా మరిది ఇద్దరు కూడా ఆశీర్వదిస్తున్నారు. అంటే తల్లి తండ్రి ఆశీర్వదిస్తున్నారు. తర్వాత మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అంటే మా అన్నయ్య ఇద్దరు ఆశీర్వదించిన తర్వాత పిన్ని, బాబాయ్ ఇంకా అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. మా సైడ్ మెచ్యూర్ అయిన పిల్లల పక్కన ఒక తాటాకు బొమ్మ కూడా పెడతారండి. ఇంకా ఈ అమ్మాయికి ఏం చేస్తారో అన్నీ కూడా ఆ బొమ్మకి కూడా చేస్తారు. ఇంకా మెచ్యూర్ అయిన అమ్మాయి ఏం తింటుందో అవన్నీ కూడా ఆ బొమ్మకి కూడా పెడతారనమాట. అంటే ఒక ఫ్రెండ్ లాగా అనమాట. అప్పటి వరకు ఆటపాటలతో అల్లరి అల్లరిగా ఉండే అమ్మాయి ఒక్కసారిగా ఒంటరిగా ఒక చోట కూర్చోవాలి అంటే కొంచెం బోరింగ్గా ఫీల్ అవుతుంది కదండి. అందుకని మేబీ ఆ తాటాకు బొమ్మ అవన్నీ పెడతారేమో, అంటే నా పక్కన ఇంకొకళ్ళు ఉన్నారు అనే భావన రావడం కోసం పెడతారేమో. ఇంకా అందరూ ఆశీర్వదించడం అయిపోయిన తర్వాత నేను కూడా జాను తల్లికి తీసుకొచ్చిన గిఫ్ట్ ఇచ్చేసి నేను కూడా ఆశీర్వదించాను. ఫస్ట్ టైం లేను కదండి, ఇప్పుడు ఈ విధంగా ఆశీర్వదించటం చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ పిల్లలందరూ కూడా రూమ్లో కూర్చుని భోజనాలు చేస్తున్నారు. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, వన్ థర్టీ ఆ టైం అయిపోయిందనమాట. అందుకని పిల్లలందరికీ కూడా ఒక రూమ్లో కూర్చోబెట్టి భోజనాలు అయితే పెట్టేశారు. ఇంక ఇక్కడ జాను తల్లిని అందరూ ఆశీర్వదించడం అయిపోయిన తర్వాత పేరంటాల భోజనాలు అయితే పెడుతున్నారు.
మా సైడ్ ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు ఫైవ్ డేస్ చాప మీద కూర్చోబెడతారండి. ఇంకా ఫిఫ్త్ డే ఈవినింగ్ స్నానం చేయించేసి సెవెంత్ డే కానీ లెవెన్త్ డే కానీ ఎయిటీన్ డేస్కి కానీ వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి ఫంక్షన్ చేయాలి అనుకునేవారు గ్రాండ్గా ఫంక్షన్ చేస్తారు. లేదు సింపుల్గానే ఫ్యామిలీ మెంబర్స్ వరకు మాత్రమే చేసుకోవాలి అని అనుకునేవారు సెవెంత్ డేన ఈ విధంగా పేరెంటల్ భోజనాలు అవి పెట్టుకుంటారనమాట. అదేవిధంగా రెండోసారి మెచ్యూర్ అయినప్పుడు కూడా సేమ్ మొదటిసారి ఎటువంటి పద్ధతులు అయితే పాటించారో అటువంటి పద్ధతులే ఆ ఫైవ్ డేస్ ఉంటాయండి. ఇంకా ఫిఫ్త్ డే ఈ విధంగా ఐదుగురు పేరెంటాలను పెట్టుకుని చాలా సింపుల్గా పేరెంటాల భోజనాలు అవి పెట్టుకుంటారనమాట. కొంతమంది పదకొండు మంది పేరెంటాలను కూడా పెడతారండి. మా నందు తల్లికి అఖిలాకి ఇద్దరికి కూడా పదకొండు మంది పేరెంటాలను అయితే పెట్టారు. మేబీ ఆనవాయితీ అని ఉంటుంది కదా, సో దాన్ని ఫాలో అవుతారు అనుకుంటా.
నువ్వు వేసుకుని నువ్వు రెండు వేసుకున్నావా? వేసుకో వేసుకోవాలి. ఆ పెద్దమ్మకి రెండు వేసుకో.
అందరికి కూడా మరి.
ఆ పెద్ద ఆ పెద్దమ్మ కూడా రెండు వేసుకో. ఇంకో ఆ ఇంకో పెద్ద ఇంకో ఇటు ఇటు. ఇక్కడ బొమ్మకేయట్లేదు ఎవరునా? ఆకు
బొమ్మకేయండి.
బొమ్మ
దగ్గర ఆవిడ పట్టుకెళ్ళి ఆవిడ కూడా రెడీగా ఉంది చక్కగా.
బొమ్మ నేను వేస్తానులే.
బొమ్మ కట్టు కూడా
తల్లి దీనికి
అన్ని అన్నీ వేయండి బొమ్మకే.
ఇవన్నీ వెయ్యాలి ఈవిడికి.
మనకి ఇది ఎన్ని పెట్టారు అన్ని పెట్టండి అమ్మా.
సగమైనా లేదా నేను వేస్తాను.
అది జాంగ్రీ కాజైనా
కాదు ఏమ్మా జాంగ్రీ ఒకటి ఏమో అయ్యి వచ్చి కదా చూడు, వచ్చినాయి కదా.
రెండు అనుకుంటాయి.
బొమ్మ తీస్తాను బొమ్మ.
బొమ్మకు అన్నం పెట్టే బిడ్డ
ఏ కొంత బిర్యానీని కొంత అన్నం పెట్టు.
తింటది బడి తినేద్దే. అమ్మమ్మ ఆకలి కూడా ఉంది.
జాను ఫ్రెండ్.
అమ్మమ్మ తినేస్తుందంట.
పిల్లకాయ పిల్లక.
కాదు లేదు తెప్పకి చికెన్
ఏ తింటే అడగండి శనివారాలు.
ఇప్పుడు లేదు, ఒకసారి ఒకసారి లేదు. పైకి పైకి లేదు, జాగ్రత్త.
మిడ్డి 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 మిడ్డి.
అయ్యి ఆకు పెట్టు ముందు, ఆకు అందులోనే అలాగే అందరూ అయిపోయింది.
అంటే కానీ ఇలా ఇచ్చే
అబ్బాయి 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 ఎక్కడ
ప్రమాదం ప్రమాదాలు
వెళ్ళి
చెప్ ఏ లేకవే బాగుంది.
అవి కూడా
ప్లేట్ ఇలా
దా.
చూసారు కదండి, పేరెంటాల భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా ఈ విధంగా తాంబూలం ఇస్తారు.
మంగక్కరా, కాళ్ళు దండ పెట్టు. అంటే అలా చాలమ్మ, కాళ్ళు పెట్టుకోక్కర్లేదు.
ఇంకా కొంచెం బాగా కొంచెం ముందు
నువ్వు ఇచ్చే బాక్స్ ఏ బాక్స్ తింటి.
పిల్ల మరి.
మరి మన సద్దంబులు గారు కూర్చోబెడతాం కదా పిల్లని
నన్ను
మన పెళ్ళి అవ్వాలంటే అక్కడే కూర్చోబెడతాం కదా.
ఫస్ట్ టైం ఫంక్షన్కి అంటే జాను ఫంక్షన్కి నేను లేను కదండి, సెకండ్ టైం కూడా నేను మిస్ అయిపోతానేమో అని అనుకున్నాను. లక్కీగా ఈ టైంకి నేను ఇక్కడ ఉండడం చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో ఈ వీడియో నాకు, జానుకి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఒక స్పెషల్ మెమరీ లాగా ఉంటుందండి. నేను కొన్ని వీడియోస్ మెమరీస్ కోసం మాత్రమే పెడుతూ ఉంటాను. అంటే వ్యూస్ కోసం వీటి కోసం కాకుండా నాకు ఒక మెమరబుల్గా ఉండాలి, ఎప్పుడు చూసుకున్నా కూడా ముఖంలో ఒక చిరునవ్వు రావాలి, స్పెషల్గా ఉండాలి అని కొన్ని వీడియోస్ పెట్టుకుంటూ ఉంటాను. యూట్యూబ్లో నేను అప్లోడ్ చేసుకున్న కొన్ని వీడియోస్ నాకు మోస్ట్ ఫేవరెట్ అండి. ముఖ్యంగా మా జాను తల్లి ఫంక్షన్ వీడియోస్, అఖిల ఫంక్షన్, ఇప్పుడు ఈ Janu second time mature function, ఇవన్నీ కూడా మోస్ట్ మెమరబుల్ వీడియోస్ అన్నమాట. నేను అప్లోడ్ చేసుకునే ఈ వీడియోస్ మాకు ఎప్పుడు చూసుకున్నా సరే చాలా హ్యాపీగా ఉంటుంది, ఒక మంచి మెమరీ లాగా ఉంటుంది. అందుకనే పర్టికులర్గా కొన్ని వీడియోస్ మిస్ కాకుండా నేను అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. ఈ సరదా, ఈ సంతోషం, ఈ అకేషన్ మళ్ళీ రమ్మన్నా రాదు కదండి. అందుకనే ఈ వీడియోస్ అన్నీ కూడా, అంటే మా ఫ్యామిలీ ఫంక్షన్ వీడియోస్ అన్నీ కూడా నాకు మోస్ట్ ఫేవరెట్ వీడియోస్. ఇంకా పేరెంటల్ భోజనాలు ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో మేమందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాము.
మేమందరం కలిసి ప్రిపేర్ చేసుకున్న ఈ ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా అందరం కూర్చొని తింటున్నాము. ఇంకా మార్నింగ్ నుంచి మీరు అందరూ పనులు చేసి అలసిపోయారు కదా, నేనే వడ్డిస్తాను అని మా మరిది మా అందరికీ ఇక్కడ భోజనం వడ్డిస్తున్నారు. అలాగే పిల్లలు కూడా వడ్డిస్తున్నారు.
బిర్యానీయా? బిర్యానీనా? సచ్చా బిర్యానీనా?
రైస్ ఏమైనా
బిర్యానీ.
ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా ఈ వరుసగా ఇల్లులన్నీ కూడా మా రిలేటివ్స్ ఇల్లులేనండి. అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు, మా ఆడపడుచు వాళ్ళ తోటి కోడలు వాళ్ళ ఇల్లు, మా అత్తయ్య గారి తమ్ముడు గారి ఇల్లు, ఇట్లా వరుసగా ఇల్లులన్నీ కూడా మా రిలేటివ్స్ ఇల్లులే అనమాట. ఇంకా అందరినీ అలా పలకరిస్తూ మాట్లాడుతూ టైం స్పెండ్ చేసేసాం ఈవినింగ్ వరకు. ఇంక నేను వచ్చిన దగ్గర నుంచి ఏవో ఒక ఫంక్షన్స్కి వెళ్తూనే ఉన్నానండి. వచ్చి రాగానే అంటే వచ్చిన నెక్స్ట్ డేనే అఖిల హల్దీ ఫంక్షన్కి వెళ్ళాను, తర్వాత మెహందీ, తర్వాత మెయిన్ ఫంక్షను, తర్వాత పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఒక four five days time spend చేశాను చాలా హ్యాపీగా. ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ జాను ఫంక్షన్, ఈ విధంగా ఏవో ఒక ఫ్యామిలీ ఫంక్షన్స్ అటు ఇటు తిరుగుతూనే ఉన్నానన్నమాట. సో అందరితో చాలా మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశాను. నెక్స్ట్ వీడియో కూడా ఫంక్షన్ వీడియోనే ఉంటుందండి. ఇంక ఇక్కడికి వస్తే ఏదో ఒక ఊర్లో ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూనే ఉంటుంది. యూపీలో ఉంటే మనం ఎటువంటి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వం కాబట్టి ఇంకా ఇక్కడ ఏ ఫంక్షన్ జరిగినా సరే అత్తమ్మ నన్ను వెళ్ళమంటూ ఉంటారనమాట. ఆ విధంగా నెక్స్ట్ వీడియో కూడా మేబీ ఫంక్షన్ వీడియోనే ఉంటుందనుకుంటా. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మా జాను తల్లిని బ్లెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టండి. మరొక మంచి న్యాచురల్ విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.